నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఇప్పుడు మన ఇంట్లో పెంచుకునే చెట్లకు కూడా కొన్ని నియమాలు అంటూ ఉన్నాయి. అంటే ఎలాంటి చెట్లు అనేది పెంచుకోవచ్చు, ఎలాంటి చెట్లు అనేది మన ఇంట్లో ఉంచుకోవద్దు అంటారండి?
చాలా విశేషంగానే అడిగారు. ఈ ప్రశ్న ఎవరు అడిగారో వాళ్ళని చూస్తే నాకు ఆశ్చర్యం కలుగుతుంది. ఎంచేతంటే అన్ని ప్రాంతాలు కూడా కాంక్రీట్ జంగిల్స్ అయిపోతున్న రోజుల్లో ఇంకా చెట్ల గురించి మాట్లాడుతున్నారు వాళ్ళు. అంటే వాళ్ళకి ఏమైనా ఫామ్ హౌస్ ఏమన్నా ఉన్నాయా, లేదా కొండల్ని బోడిగుండు కొండల్ని కొట్టి చేసి అక్కడ రిసార్ట్స్ నిర్మించుకుని 30 కోట్లు 40 కోట్లు పెట్టి కట్టుకునేలాంటి రిసార్ట్స్ కట్టుకునేంత ధనవంతుల వాళ్ళు అయ్యి ఉండొచ్చు, నాకు తెలియదు.
ఓకే.
కానీ దీనికి పెద్దలు ఏనాడో చెప్పారు, ఇంటి ముందు భాగంలో ఎప్పుడూ కూడా పూల మొక్కలు హాయిగా పెంచుకోండి. పూల మొక్కలతో పాటుగా మనకి తులసి, మారేడు, జాజి, జాపత్రి ఇలాంటివి పెంచుకోవచ్చు. ఇంటి ముందు పునాదుల్లోకి ఇబ్బంది కలగదంటే కొబ్బరి చెట్టు పెంచుకోవచ్చు, అరటి చెట్లు కూడా పెంచుకోవచ్చు. కానీ అరటి చెట్లు పెంచుకుంటే ఏమవుతుంది, ఆ తుక్కంతా వస్తుంది, ఇబ్బంది అవుతుంది. అందుకని దానికి పద్ధతి చెప్పారు మన వాళ్ళు. ఎక్కువగా నీళ్లు వాడిన నీళ్లు ఎక్కడికి ప్రవహిస్తాయో ఆ ప్రాంతంలో అరటి చెట్లు పెంచుకోండి. ఇంచేత అరటి చెట్టుకి ఎన్ని నీళ్లు పోసినా ఇంకా తీసుకుంటుంది అది. అది సరే. ఇంటి వెనకాల ప్రాంతంలో పెరటి లోపల మునగ, జామ, మామిడి ముందు పెట్టుకోవచ్చు, ఇలాంటివి మర్రి అలా పెట్టుకోవచ్చు. అవి అదేమిటి, ఆ వేళ్ళు పునాదుల్లోకి రాకుండా ఉంటాయి గనక. అంటే ఏ చెట్టు పెంచుకున్నా అది వనస్పతి దేవత ఉత్పత్తి. పూల మొక్కలు పెంచుకున్నాం, దేవతారాధన కోసం వినియోగించవచ్చు.
అలాగే.
పండ్ల మొక్కలు పెంచుకున్నాం, చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఆఖరికి చిక్కుడు పాదులు, పొట్ల పాదులు ఇలాంటివి కూడా పెంచుకోవచ్చు. కానీ పెరటి లోపల పెంచుకోమంటారు. ఎంచేతంటే అవి తిరుగుతున్నందువల్ల లేత రంగులో ఉండే పాములు కొన్ని వస్తాయి, లేకపోతే తొండలు వస్తాయి, ఇలాంటివన్నీ వస్తాయి. వాటి వల్ల మనకి ఇబ్బంది కలగకూడదు. కానీ తులసి కోట అన్నది ఇంటి ముందు పెట్టుకోవచ్చు, వెనకాల పెట్టుకోవచ్చు. మళ్ళీ జాజి, జాపత్రి ఇలాంటివి హాయిగా పెట్టుకోవడం మటుకే కాదు, వాటికి సక్రమంగా వాటికి రక్షణ కలిగించుకోవాలి మనం. చక్కగా నీళ్లు పోయడము, తవ్వుతూ ఉండడం, మధ్యలో మట్టి అంతా చేసుకోవడం, ఇదంతా చేసుకోవాలి. ఈ ప్రశ్న ఎందుకు అడిగారో నాకు అర్థమైంది. ఈ మధ్యన కొత్తగాను దేవతా నక్షత్రాలు, దేవతా వృక్షాలను కొత్త పేరు పెట్టి ఏనాటి నుంచో ఉన్నాయమ్మా.
అవును. హ్మ్.
తెలుగునాట కూడా 2-3 దేవాలయాల్లో మా చిన్నతనాల నుంచే ఉన్నాయి ఇవి. కానీ ఈ మధ్య కొత్తగా మొదలెట్టారు అది దేవతా వృక్షాలని చెప్పి.
హ్మ్.
దానికోసం లక్షలు వెచ్చిస్తున్నారు. చివరి 2 రోజులు కానీ ఆ చెట్టు చచ్చిపోతుంది, బోర్డు మాత్రం మిగిలిపోతుంది. కాదమ్మా, అన్నవరం ఇలాంటి ప్రాంతాల్లో మేము చూసాము దేవతా వృక్షాలు. అలాంటివి పెట్టుకునేంత మీకు చేయగలరా? మరి మొగలి చాలా మంచిది కదా, మొగలిడంక పెట్టుకోండి.
అవును.
ఇంట్లో పెట్టుకుంటారా?
హ్మ్.
పాములు వస్తాయి కనుక.
కొన్ని ముళ్ళున్న చెట్లు కూడా పెంచుకోవద్దని.
ముళ్ళున్న చెట్లు పెంచుకోకపోవడానికి కారణం ఏంటంటే ఇంట్లో పిల్లలకి ఇబ్బంది కలుగుతుంది.
ఆహా!
వాళ్ళు ఎవరో పాపం వాస్తు శాస్త్రజ్ఞుడు ఆయన చెప్పాడు, బ్రహ్మజవుడొంక పట్టుకొచ్చి డ్రాయింగ్ హాల్లో పెట్టుకోండి అన్నాడు.
హ్మ్.
శ్మశానంలో ఉంటుంది అది, ఏమవుతుంది? ఇలాంటిది నేను చెప్పనమ్మా. అంటే ఏమిటి, ఇంటి ముందు చెట్టు ఉన్నట్టయితే చూడ్డానికి ముచ్చటగా ఉండాలి. ఆ చెట్టు కొమ్మలు కానీ, రెమ్మలు కానీ, పూత కానీ, కాయలు కానీ మన ఉపయోగానికి వీలుగా ఉండాలి ఆరాధనకి. అలాగే నీడనిచ్చేవి కావాలి, అలా ఉండాలి.
హ్మ్.
అంతే తప్ప వాటి వల్ల ప్రమాదం వచ్చేలా ఉండకూడదు. అది జరగాల్సిన మరి.
అవును.
పెరట్ లోపల పెద్ద పెద్ద చెట్లు, జామ కానీ దానిమ్మ ఇలాంటివన్నీ కూడా.
హ్మ్.
ముందు ప్రాంతంలో కరివేప చెట్టు కూడా పెంచుకునేవారు ఒకప్పటి రోజుల్లో.
హ్మ్.
అది ఎంచేత ఇంటికి ఉపయోగిస్తుంది కనుక. ఇది విశేషం. అంచేత ఇది మనకి అథర్వణ వేదంలో చాలా అద్భుతంగా చెప్పారు. కొత్త కోడలి చేత ఇంటి ముందు మొక్క పాతిస్తారు. ఉన్నాయి 5-6 మొక్కలు ఉన్నాయి అక్కడ.
హుహు.
కొత్త కోడలు రాగానే అక్కడ మొక్క పాతింపజేస్తారు.
అప్పట్లో ఉండేదండి ఇలా?
ఎందుకని అప్పట్లో ఆచారం ఇప్పటికీ ఉంది, కొన్ని ప్రాంతాల్లో ఉంది.
కొన్ని ఊర్లలో ఉండొచ్చు.
అమ్మా, ఈ మొక్క ఎలాగైతే ఎదిగి క్షేమం కలిగిస్తుందో నువ్వు కూడా ఇంటి కాపురానికి వచ్చిన తర్వాత ఇల్లు అంత ఎదగాలి, అందరికీ క్షేమం కలగాలి.
హ్మ్.
ఆ చెట్టు ఉంది అంటే నీడ ఉండాలి, పైన పక్షులుంటాయి, పళ్ళుంటాయి, అలా ఉండాలి, అలా నువ్వు ఉండాలి తల్లి అని చెప్పడానికి ఏకాగ్నికాండలోనూ వాటిల్లో కూడా చాలా బాగా చెప్పారు.
హ్మ్. హ్మ్. అంతే అండి. చాలా చక్కగా తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.